జూనియర్ ఎన్టీఆర్ సినిమాను లక్ష్యంగా చేసుకుని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు టీడీపీలో కలకలం రేపాయి. ఈ వ్యవహారం చివరికి సీఎం చంద్రబాబు దృష్టికి చేరడం, ఆయన వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమా టీడీపీ వర్గీయులెవరూ చూడొద్దంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ బెదిరించారనే ఆరోపణలు తీవ్ర దుమారం లేపాయి. టీడీపీకి దూరంగా ఉంటున్న ఎన్టీఆర్ సినిమాను ఎందుకు చూడాలని దగ్గుపాటి ప్రసాద్ ప్రశ్నిస్తున్నట్లున్న ఓ ఆడియో వైరల్ కాగా, అనంతపురంలోని ఆయన క్యాంప్ ఆఫీస్ ముందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధర్నాకు దిగారు. సోషల్ మీడియాలో లీక్ అయిన ఆడియోలో ఆయన గలం, మాటలు పోలి ఉండడంతో అభిమానుల్లో తీవ్ర ఆగ్రహం వెల్లువెత్తింది. లోకేష్ పేరు వస్తే సినిమా ప్రదర్శించవద్దు అన్న హెచ్చరిక జూనియర్ అభిమానుల్లో ఆగ్రహానికి దారితీసింది. ఎన్టీఆర్ కు దగ్గుపాటి ప్రసాద్ క్షమాపణ చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. ఇక అనంతపురంలో మొదలైన కాక ఏపీలోని పలు జిల్లాలకు పాకింది. అన్ని ప్రాంతాల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆందోళనకు దిగారు. కాగా ఎమ్మెల్యే వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపాయి. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు రియాక్ట్ అయ్యారు. నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా మారుతున్నాయని సీఎం ఈ వ్యవహారంపై కామెంట్ చేశారు. జరిగిన పరిణామంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అహంకారాలు, వర్గ పోరాటాలు పార్టీకి మాత్రమే కాదు ప్రజలకు కూడా నష్టం చేస్తాయని స్పష్టం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ని విమర్శిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతున్న ఆడియో తనది కాదని ఎమ్మెల్యే ప్రసాద్ స్పష్టం చేశారు. అనంతపురంలో గత కొద్ది రోజులుగా సాగుతున్న ఆధిపత్య రాజకీయ పోరులో భాగంగా నన్ను బద్నాం చేసేందుకే ఆడియోను సృష్టించారని ఎమ్మెల్యే ఆరోపించారు. తాను నందమూరి నారా కుటుంబాల అభిమానిని, ఎప్పటికీ అలాంటి విమర్శలు చేయబోనన్నారు. దానిపై విచారణ చేయాలని జిల్లా ఎస్పీని కూడా కోరామని, వాస్తవాలు వెలుగు చూస్తాయని తెలిపారు ఎమ్మెల్యే. ఎమ్మెల్యేలు వ్యక్తిగత వ్యాఖ్యలు, చర్యలు పార్టీకి చెడ్డ పేరు తెస్తే ఇకపై మన్నించేది లేదని చంద్రబాబు స్పష్టం చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. అది విషయం. జూనియర్ ఎన్టీఆర్ సినిమాను లక్ష్యంగా చేసుకుని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు టీడీపీలో కలకలం రేపాయి. ఈ వ్యవహారం చివరికి సీఎం చంద్రబాబు దృష్టికి చేరడం, ఆయన వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమా టీడీపీ వర్గీయులెవరూ చూడొద్దంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ బెదిరించారనే ఆరోపణలు తీవ్ర దుమారం లేపాయి. టీడీపీకి దూరంగా ఉంటున్న ఎన్టీఆర్ సినిమాను ఎందుకు చూడాలని దగ్గుపాటి ప్రసాద్ ప్రశ్నిస్తున్నట్లున్న ఓ ఆడియో వైరల్ కాగా, అనంతపురంలోని ఆయన క్యాంప్ ఆఫీస్ ముందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధర్నాకు దిగారు. సోషల్ మీడియాలో లీక్ అయిన ఆడియోలో ఆయన గలం, మాటలు పోలి ఉండడంతో అభిమానుల్లో తీవ్ర ఆగ్రహం వెల్లువెత్తింది. లోకేష్ పేరు వస్తే సినిమా ప్రదర్శించవద్దు అన్న హెచ్చరిక జూనియర్ అభిమానుల్లో ఆగ్రహానికి దారితీసింది. ఎన్టీఆర్ కు దగ్గుపాటి ప్రసాద్ క్షమాపణ చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. ఇక అనంతపురంలో మొదలైన కాక ఏపీలోని పలు జిల్లాలకు పాకింది. అన్ని ప్రాంతాల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆందోళనకు దిగారు. కాగా ఎమ్మెల్యే వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపాయి. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు రియాక్ట్ అయ్యారు. నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా సీఎం ఈ వ్యవహారంపై కామెంట్ చేశారు. జరిగిన పరిణామంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అహంకారాలు, వర్గ పోరాటాలు పార్టీకి మాత్రమే కాదు ప్రజలకు కూడా నష్టం చేస్తాయని స్పష్టం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ని విమర్శిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతున్న ఆడియో తనది కాదని ఎమ్మెల్యే ప్రసాద్ స్పష్టం చేశారు. అనంతపురంలో గత కొద్ది రోజులుగా సాగుతున్న ఆధిపత్య రాజకీయ పోరులో భాగంగా నన్ను బద్నాం చేసేందుకే ఆడియోను సృష్టించారని ఎమ్మెల్యే ఆరోపించారు. తాను నందమూరి నారా కుటుంబాల అభిమానిని, ఎప్పటికీ అలాంటి విమర్శలు చేయబోనన్నారు. దానిపై విచారణ చేయాలని జిల్లా ఎస్పీని కూడా కోరామని, వాస్తవాలు వెలుగు చూస్తాయని తెలిపారు ఎమ్మెల్యే. ఎమ్మెల్యేలు వ్యక్తిగత వ్యాఖ్యలు, చర్యలు పార్టీకి చెడ్డ పేరు తెస్తే ఇకపై మన్నించేది లేదని చంద్రబాబు స్పష్టం చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. అది విషయం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 news TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.